హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో వరలక్ష్మి అమ్మవారికి ఎంతో ఇష్టమైన రెండు ప్రసాదాలను అయితే ప్రిపేర్ చేసుకుందాం. మినపగారెలు, స్వీట్ గారెలు చాలా చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు తక్కువ టైంలో. ఇలా ట్రై చేయండి. 2 గంటల ముందు ఉద్దిపప్పును నానబెట్టుకోండి. 2 గంటల పాటు నానబెట్టుకున్నామంటే మనకి బాగా సాఫ్ట్గా నానిపోతాయి. ఇలా నానిన తర్వాత శుభ్రంగా కడిగి మిక్సీ పట్టుకోవాలి. వాటర్ తక్కువగా వేసి మినపగారెలకి మనం ఎలా అయితే పడతామో అలా. ఇక్కడ నేను 2 కప్పుల మినపప్పును తీసుకున్నానండి. ఒక కప్పు స్వీట్ గారెల కోసం, మరొక కప్పు మనం రెగ్యులర్గా చేసుకుని దేవుని నైవేద్యం కోసం గారెల కోసం. వీటిని వాటర్ లేకుండా వంపేసేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకుందాం. ఈలోపు మరొక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు బెల్లం తురుమును తీసుకోండి. అదే కప్పుతో ఒక కప్పు నీళ్ళని వేసేసుకొని స్టవ్ మీద పెట్టి కలుపుతూ కరిగించుకోవాలి. బాగా కరిగి లేత తీగపాకం వచ్చేదాకా ఉడికించుకోవాలి. చూస్తున్నారుగా, వీడియోలో చూపించిన విధంగా కొద్దిగా మనం వేలతో ఇలా అన్నాము అంటే కాస్త జిగటగా ఉండాలి. మనం జామున్కి చక్కెర పాకం ఎలా పడతామో అలా అన్నమాట. ఇలా లేత తీగపాకం వచ్చాక స్టవ్ మీద నుంచి దించేసేసుకొని మరొక బౌల్లోకి స్టెయినర్ సహాయంతో వడగట్టుకోవాలి. మనకి బెల్లంలో ఇసుక, చెత్త ఉంటాయండి. అందుకని ఇలా వడగట్టుకున్నామంటే మనకి ఇసుక లాంటిది ఏమీ లేకోకుండా ఉంటుంది. ఇలా వడగట్టేసేసి ఒక ప్లేట్ మూత పెట్టి పక్కన పెట్టేసేసుకోండి. ఈలోపు మినపప్పును మెత్తగా గ్రైండ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా సాఫ్ట్గా గ్రైండ్ చేసేసుకోవాలి. వాటర్ని తక్కువ వేసేసుకుని మనం గారెల పిండికి అనువుగా ఉండేలాగా గ్రైండ్ చేసేసుకోవాలి. తర్వాత ఇలా ఒక తమలపాకును కానీ, అరిటాకును కానీ, లేదా కాటన్ క్లాత్ని కానీ తీసేసుకొని దానిపైన మనకి ఎంత సైజులో గారెలు కావాలో అంత పిండిని తీసేసుకొని ఇలా రౌండ్ షేప్లో చేసేసుకొని మిడిల్లో చిన్న హోల్ పెట్టుకున్నామంటే ఈ గారెల్ని మనం ఆయిల్లో ఫ్రై చేసేసుకోవచ్చు. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మంటను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని ఆయిల్కి సరిపడా వేసేసుకోవాలి. ఇక్కడ నేను చేత్తోనే వేస్తున్నానండి. మీరు కావాలంటే ఆకు పైన వేసుకోవచ్చు, లేదా కాటన్ క్లాత్ తీసుకొని అయినా వేసేసుకోవచ్చు. చూడండి, ఇలా చిన్న హోల్ పెట్టామనుకోండి మిడిల్లో కూడా మనకి మంచిగా ఫ్రై అయిపోతుంది. గారెలకి ఎప్పుడు కూడా మిడిల్లో హోల్ పెట్టి ఫ్రై చేసేసుకోవాలి, అప్పుడే క్రిస్పీగా వచ్చేస్తాయి. ఇలా ఆయిల్కి సరిపడా వేసేసుకొని మంటని హై ఫ్లేమ్లోకి, మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ రెండు వైపులా మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసేసుకోవాలి. గారె కాస్త మందంగా ఉబ్బుతుంది కదండి, లోపల దాకా ఫ్రై అవ్వాలంటే మంటని మనం అటు ఇటు అడ్జస్ట్ చేస్తూ బాగా ఫ్రై చేసేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిపోయాక వీటిని తీసేసి గోరువెచ్చగా ఉన్న ఈ బెల్లం సిరప్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసి ఇదంతా కూడా ఒకసారి బాగా దీనిలో అంటేలాగా కలుపుకోవాలి. ఇలా గారెలంతా కూడా పాకంలో ముంచేసేసుకొని మనం మూత పెట్టేసి కొద్దిసేపు పక్కన పెట్టేసామంటే బాగా పీల్చుకుంటాయి. అంతేనండి, ప్రసాదం గారెలు రెడీ అయిపోయాయి. తీపి గారెలు అమ్మవారికి చాలా ఇష్టం. ఇప్పుడు మిగిలిన పిండి ఉంది కదా, అందులోకి కొద్దిగా జీలకర్రని, రుచికి సరిపడా ఉప్పుని, 1 లేదా 2 పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర తరుగును వేసేసుకొని ఇదంతా మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఆనియన్స్ వేయకూడదు. ప్రసాదం చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఉల్లిపాయని, వెల్లుల్లిపాయని రెండింటిని కూడా వేసుకోకూడదండి.
మనం తీపి గారెలు వేయగా మిగిలిన నూనెలో ఈ కారం గారెలను వేయించుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కే ఉంది కాబట్టి ఇప్పుడు మనం మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని ఆయిల్కి సరిపడా వేసుకోవాలి. చేత్తో కంటే కూడా ఇలా స్టెయినర్ సహాయంతో చాలా చాలా ఈజీగా వేసుకోవచ్చు. వీడియో చూడండి. ఇలా స్టెయినర్ పైన మనకి ఎంత కావాలో అంత పిండిని పెట్టేసేసుకొని మిడిల్లో హోల్ పెట్టేసేసుకొని వేసేసుకున్నాం అనుకోండి, చేతికి వేడి తగలదు, అలాగే మంచి షేప్లో వస్తాయి. నేనైతే ఎక్కువగా స్ట్రైనర్ని యూజ్ చేస్తూ ఉంటాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇలా ఆయిల్కి సరిపడా వేసేసుకొని వీటిని అటు ఇటు తిప్పుతూ మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇందాక వాటిని ఫ్రై చేసుకున్నట్టుగానే ఈ గారెల్ని కూడా అటు ఇటు మంచిగా రెండు వైపులా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసేసి ఆయిల్లో నుంచి తీసేసి మనం దేవుడికి నైవేద్యంగా పెట్టేయడమే, అంతే. అమ్మవారికి ఇష్టమైన 9 రకాల నైవేద్యాలను ఇంతకు ముందు వీడియోలోనే చేసి చూపించానండి. మీకు కావాలంటే వీడియో లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి ట్రై చేయండి. సింపుల్గా తక్కువ సమయంలో తయారు చేసేసుకోవచ్చు. మరి ఈ వరలక్ష్మి వ్రతానికి మీరు మనస్ఫూర్తిగా పూజ చేసుకోవాలని కోరుకుంటున్నాను.